అందరికీ మరనాత. 34వ రోజు నిర్గమాకాండం 34వ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ, మోషే సుఖోపవాస కార్యక్రమాలు. ఈ 34వ అధ్యాయములో 10 ఆజ్ఞల పునరుద్ధీకరణ అనేది మనకు కనబడుతుంది. దేవుడు అనుగ్రహించిన 2 రాతి పలకలు పగలగొట్టబడ్డాయి. ఇశ్రాయేలీయుల యొక్క భయంకరమైన దుస్థితిని బట్టి మరలా ఆ రాతి పలకల మీద దేవుడు చేవ్రాతతో వ్రాసిన 10 ఆజ్ఞలు పునరుద్ధీకరించడానికి మోషేను దేవుడు సంసిద్ధం చేస్తున్నారు. మోషే గారు దేవుని వేడుకుంటున్నారు, ప్రభా క్షమించండి, నీ కటాక్షాన్ని చూపించండి, మమ్మల్ని క్షమించండి, మా పాపమును క్షమించమని వేడుకుంటున్నారు. కానీ దేవుడైన యెహోవా దోషులను నిర్దోషులుగా ఎంచను అని ప్రకటించుట ఈ అధ్యాయంలో మనకు కనబడుతుంది. అయినప్పటికీ దేవుడు దయగలిగిన వారు, కనికరము కలిగిన వారు, కృపాసత్య సంపూర్ణుడుగా ఈ అధ్యాయములో మనకు కనబడుతుంది. గనుక మరలా మోషేను కొండపైకి తీసుకుని వెళ్ళి మరలా దేవుడు అనుగ్రహించిన ఆజ్ఞలను మరలా పునరుద్ధీకరించడం అనేది ఈ 34వ అధ్యాయంలో కనబడుతుంది. కానీ ఇశ్రాయేలీయుల యొక్క పరిస్థితి మనకు కనబడుతుంది. వారు శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థించారు, కానీ శ్రమ తీరిన తర్వాత వారు ప్రార్థన మర్చిపోయారు. ప్రతి విషయంలో దేవుణ్ణి బాధ పెట్టారు. మోషే అహరోనుల మీద సణుక్కున్నారు. దేవుణ్ణి ఆరాధించడానికి బదులు దూడను చేసుకుని ఆరాధించారు. దేవుడు దేన్నైనా సహిస్తారు, కానీ దేవుని మహిమను దొంగిలిస్తే ఆయన సహించారు. మాటి మాటికి కూడా ఇశ్రాయేలీయులు దేవుణ్ణి బాధ పెట్టారు. ఆయన కృపా కనికరము కలిగిన వారుగా ఈ 34వ అధ్యాయములో కనబడుతున్నారు. గనుకని మరలా మోషేను కొండపైకి రమ్మని ఆ పగలగొట్టిన రాతి పలకలు మరలా మోషే గారికి ఇచ్చి ఇశ్రాయేలు మధ్యకు తీసుకుని వెళ్ళు అని కొండ దిగుతుండగా మోషే యొక్క ముఖ చర్మము ప్రకాశించినందువలన ఇశ్రాయేలీయులు చూడలేకపోయారు. గనుక మోషే గారు ముఖముపై ముసుగు వేయబడింది. మోషే గారు దేవునితో చేసిన సహవాసం ఎంత గొప్ప స్థితికి వెళ్ళిపోయింది అనగా మోషే ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషే గారికి తెలియలేదు. ఇశ్రాయేలీయులు చూడలేకపోయారు. మోషే గారు మహిమలో ఉన్నారు, ఇశ్రాయేలీయులు ఆ మహిమ లేకుండా ఉన్నారు. మనము మహిమ కలిగిన వారుగా మార్చబడాలి. మహిమతోడ కప్పివేయు, మహిమ కొరకు సిద్ధపరచు, మహిమ జీవులుగా మార్చి మహిమలోనికి మనము ఎత్తబడాలి అని దైవజనుడు దేవదాసయ్య గారు తెలియచేసినట్లు రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభు మహామహిమతో వస్తున్నారు. గనుక మోషే గారి వలె మనము కూడా మహిమతో నింపబడి మహిమ స్థితికి సిద్ధపడదాం. అట్టి భాగ్యం దేవదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరనాత. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరనాత.